పూజయామి. కుక్షిస్థాగ్ర భువనాంతరం పూజయామి. లక్ష్మీ వక్షస్థలాయ నమః వక్షస్థలం పూజయామి. శంఖ చక్ర గదా సారంగపాణే నమః బాహుం పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. పూర్ణవక్త్రం పూజయామి. కుందకదంతాయ నమః దంతాన్ పూజయామి. నాసాగ్రిమౌక్తికాయ నమః నాసికాం పూజయామి. రత్నకుండలాయ నమః కర్ణో పూజయామి. సూర్యచంద్రాగ్రవాళే నమః నేత్రే పూజయామి. రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. సర్వ అంగాని పూజయామి. ఓం నారాయణాయ నరాయ నమః సౌరయ నమః చక్రపాణే నమః వాసుదేవాయ నమః జగజ్జన వామనాయ నమః జ్ఞానమంజరాయ వల్లభాయ జగన్నాథమూర్తయ కేశవ గీతా శంకరాయ గణపతి నరసింహాయ మహాదేవాయ నమః. ఓం స్వయం భవేన భువనేశ్వరాయ నమః శ్రీధరాయ నమః దేవకీపుత్రాయ నమః పార్థసారథినమచ్యుతాయ నమః శంకపాయ నమః త్రివిక్రమత్రికాలజ్ఞాయ నమః త్రిధామ్నేనం కరుణాకర సర్వజ్ఞ సర్వాంగం సర్వస్వయం సర్వేశాయ నమః సర్వసాక్షికాయ నమః శారణరే నమః శేషాయ మలాయుధాయ నమః సహస్రవాహ వ్యక్తాయ సహస్రాయ నమః అక్షరాయ నమః జనాయ నమః గజారిజ్ఞానం కేశవాయ నమః కేశమద్దినాయ నమః కైటవారవిద్వారే నమః కామదాయ నమః కమలేక్షణం సత్రకాకుష్టాయ కావాహిలాభ్యాయ నమః నమః నిర్వికల్పాయ మారణ్య పృథ్వీనాథాయ పీతవాసేన గృహాస్తేన వేదగర్భాయ వేద విష్ణవే నమః త్రైలోక్యభూషణాయ నమః యజ్ఞభోగమోయాత్మరదాయ నమః సర్వానుజాయ నమః జితేంద్ర సనాతనాయ భక్తప్రియాయ జగత్పూజ్యాయ పరమాత్మశ్రాం జగాయ సర్వలోకానామందకాయ మాయాధరాయ ధరాధరాయ నమః నిరాధరాయ నమః నిష్కళంకాయ నమః నిష్ప్రపంచాయ నమః నిరామక్తవస్యాయ మహోరాయ నమః విస్తరస్రవస్యాయ నమః చతుర్భుజాయ నమః సత్యనారాయణ స్వామినే నమో నమః. ఓం ప్రకృతే నమః ప్రకృతే విజాయ నమః సర్వభూతప్రదాయ నమః సదాయ సర్వేన పరమాత్మికాయ వాచేన పద్మలాయన పద్మాయ శయన స్వాహాయ నమః సుధాయ నమః ధన్యాయ నమః లక్ష్మే నమః నిత్యపుష్టాయ నమః భావనాత్యవ్యక్తాయ ఉదార కళాయ కాంతాయ క్షమాయ క్షీరో సంభరణ లోకస్వగనాథ పద్మాస్తాయ పద్మాక్షయ నమః పద్మసుందరాయ నమః పద్మార్ధవాయ పద్మకేమరాయ నమః పద్మమాలాధరాయ దేవ్యే నమః పద్మినే నమః పద్మగంధినేన పుణ్యగంధాస పరమసాధన ప్రభాయ చంద్రచంద్రాయ చంద్రహోదయ ఇందు శీతలాయ రసలాజరణ్యేర్మా పుష్ట్యేర్మా శివాయ నమః శివకర్తే మలాయ నమః విశ్వజరణ్యేర్మా పుష్ట్యేర్మా దారిద్ర్యనాశనేన ప్రేతి విశ్వం శాంతాయ శుక్లమాల్యాంబరాయ నమః శ్రీర్మ భాస్కరేర్మ ద్రళయాయ వరారోహాయ నమః యశస్వినే సుందరాయ నమః ఉదారకరణ్యేర్మ హేమమాలిన్యం ధనధాన్యకర్తేర్మ సిద్ధైర్మ స్థైర సౌమ్య శుభాయ ప్రాకారజయాయ నమః మంగళదేవేర్మ విష్ణువక్షస్థలస్థితాయ నమః విష్ణుపద్మసన్నాక్షైర్మ నారాయణ సమాశ్రితాయ నమః దేవేర్మ సర్వోప ద్రౌవానౌర్గాయ మహాకాళేర్వ బ్రహ్మ విష్ణు శివాత్మికాయేర్వ త్రికాల జ్ఞాన సంపన్నాయర్మ భువనేశ్వర్యేర్వ శ్రీ మహాలక్ష్మే నమో నమః. ఓం శ్రీదేవేర్మ ఓం భూదేవేర్మ నీలాయ నమః గోదాయ అనంతాయ నమః గరుడాయ నమః శ్రీమతే నమః విశ్వక్సేనాయ నమః శ్రీ పరాంకుశదాసాయ నమః శ్రీమద్యామునయే నమః స్వాచార్యభ్యో నమః పూర్వాది ఆచార్యభ్యో నమః. అనండి అందరూ కూడా. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నమో నారాయణాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప సుగంధ పరిమళ ద్రవ్యాణి సమర్పయామి. ఊదుబత్తుల పొగ చూపించండి స్వామివారి కలశానికి, రూపానికి. గంట వాయించండి. ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అవసరార్థం నివేదన సమర్పయామి. మీ దగ్గర అరటిపండు ఉంది కదా, అరటిపండు తీసి నైవేద్యం పెట్టండి. ప్రోక్ష్య పరిశిత్యాహ గాయత్రీ మంత్రేణ సంప్రోక్ష్య. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేనాధిపరిషించామి. అమృతమస్తమృతవస్త్రమస్తు రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. కదలీ ఫలాద్రివేద్రం సమర్పయామి. నివేదానంతరం శుద్ధాచమనం ప్రాణాయ స్వా పానాయ స్వా వ్యాన ఉదా సమానాయ సమృతావితాంతరపోసం సమర్పయామి. తాంబూలార్థం అక్షతాం సమర్పయామి. కర్పూరం వెలిగించి హారతి ఇవ్వండి. నీరాజనం దర్శయామి. వేదాహమేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి జదీరః నామాని కృత్వా అభివదన్యదాస్తరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోసానేతే కదా బ్రహ్మణ పరతే కదేవ జమాన ఆయుస్తేజో దదాతి. సంప్రాజం చ వ్రాజం చాపి స్త్రియా చ న గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే తయా మాసకం సుజామసి. సంతత శ్రీరస్తు తస్సన్మంగళాని భవంతు. నిత్యత శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. జయ శ్రీమద్రమారమణ గోవిందో హరి. జయ శ్రీ రమారమణ గోవిందో హరి. కర్పూర నీరాజనం దర్శయామి. ఆ వెలిగే వెలుతురు స్వామి కలశానికి రూపానికి అద్దిన తర్వాత ఆ వెలుతురుకు నమస్కారం చేయండి. నమస్కరోమి. నమస్కారం చేసిన తర్వాత రెండు అక్షతలు పుష్పం చేతిలో పట్టుకోండి. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం శ్రవణాయ కుర్మహే శ్రమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణాపూర్వక నమస్కారం సమర్పయామి. పునః పూజాం సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి. చామరం వీచయామి. నాట్యం దర్శయామి. గీతం శ్రావ్యామి. స్వానమారోహయామి. గజానమారోహయామి. సర్వోపచార శక్తోపచార పూజాం సమర్పయామి. చెప్పండి అందరూ కూడా. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినః ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. ఇదం ఫలమయా దేవా స్థాపితం ప్రసత్తవః తేన మే సఫలా వాప్తిర్భవేర్జన్మని జన్మనే. సత్యనారాయణ స్మృతేన యజమానస్యాయురారోగ్య ధనవస్తువాహన పుత్ర పౌత్ర సకలాభీష్ట ఫల సిద్ధిరస్తు తథాస్తు. ఆయురారోగ్య సకలాభీష్ట సిద్ధిరస్తు. వ్యాపారే వ్యవసాయే వృత్తిరీత్యా సకల ఫల సిద్ధిరస్తు తథాస్తు. సత్యనారాయణ స్వామి పూజా సమాప్తః. కథా ప్రారంభః. జయ శ్రీమద్రమారమణ గోవిందో హరి.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరి భక్తులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు ఈరోజు ఇవాళకి ఆలసూరి గారు నాలుగు రోజులు అవుతుంది. మేమన్నా ఇంటికి వెళ్ళాం, జోరున వర్షం, ఈ కార్యక్రమం ఎట్లా జరిగిద్ది ఏంటని మేమన్నాం. ఏం కాదు మంచిగానే జరిగిద్ది అన్నారు అని చెప్పేసి ఆరో అంతా బాగుంది, ఎండా కనుకేసింది, అంతా మంచిగా ఉన్నది, భక్తులు కూడా బాగా వచ్చారు. ఆలసూరి గారు మేమన్నా ఇంటికి వెళ్ళి వచ్చినాం కానీ రాత్రి మూడు రోజుల నుంచి ఆలసూరి గారు భోజనాలు చేసుకుంటూ కూడా ఇక్కడే ఉన్నారు. ఉత్సాహంతో ఇదంతా జరిగింది.
ముందుగా బైనగూడెం గ్రామ ప్రజలకి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భ్రమరాంబిక సేవా సమితి వారికి మా ఆహ్వానంగా భావించి మా అందరి మేరకు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది.
పలు దేవాలయాల్లో సేవలు అందిస్తున్నాం. పెద్ద పెద్ద దేవాలయాల్లో శ్రీశైలం, శ్రీకాళహస్తి, మహానంది, కాణిపాకం, అంతర్వేది, అదే యాదగిరిగుట్ట, భద్రాచలం తదితర గ్రా తదితర దేవాలయాల్లో మేము సేవలు అందిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ కమిటీ వారు మా మా ఆహ్వానం మేరకు, ఈ చైర్మన్ గారు, ఈ కమిటీ గారు ఆహ్వానం మేరకు మేము ఈరోజు ఈ బైనగూడ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం నందు ఈ సత్య సామూహిక సత్యనారాయణ వ్రతాలకు మా సభ్యులందరూ కలిసి సేవ చేసుకునే అదృష్టాన్ని గుడివారు మాకు కల్పించారు. చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాం. ఎందుకంటే పరమ పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి రోజు సందర్భంగా పురస్కరించుకొని ఇక్కడ మాకు సేవ చేసుకునే అవకాశం కల్పించారు. మాకు ఈ కార్యక్రమంలో, పుణ్య కార్యక్రమంలో మేము భాగస్వాములు అయినందుకు చాలా సంతోషపడుతున్నాము. ఇదే విధంగా ఏ మన అదేవిధంగా నీలాద్రిలో కూడా ఇప్పుడు జ్వాలాతోరణం ఉదయం నుంచి మన వాళ్ళు సేవలు చేస్తున్నారు. ఎక్కడైనా సరే సేవ లేదన్నా పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉన్నప్పుడు మేము ఖచ్చితంగా ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మాకు అవకాశం కల్పించినందుకు ఈ గుడి కమిటీ సభ్యులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.